మంచిగా ఉంది, 2 నిమిషాలు నిలబడదాం.
చల్లగా అయిపోతున్నాయి చేతులు. మంచు.
తాగినావా? పెగ్గు తాగినావా?
ఒకటే పెగ్గు.
నైట్ తాగినా?
ఒక పెగ్గు.
సాగరీరా నాయన.
అయ్యో. ఇగో, ఏంది ఇది? ఊరుకంటే అద్మానం అయిపోయినాయి కుక్కలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కుక్కలు. హలో భయ్యా, భయ్యా, యూపీ. ఈ లేడీస్ కూడా ఘోరంగా తయారయ్యారు ఇంత పొద్దున. చలిమంట పెట్టిల్లు కదా, మనం చలిమంట దగ్గరకు పోతే. ఒక లేడీస్తో ప్రాబ్లం అయింది, లేచి వచ్చేసినాయి. మరి దారుణం. బాయ్, బాయ్. सुबह सुबह उठ गया भाई, सुबह सुबह उठ गया भाई। हाय, कैसे हो అన్నావు?
अच्छा कर दिया इंग्लिश में ट्रांसफर, इंग्लिश में, इंग्लिश में लिख रहे तुम. గాడ ఒక చలిమంట ఉంది. ఈ చలిమంట కోసం పోతే అక్కడంతా చిచ్చర చిల్లర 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 తగిలిల్లు నాకు. లేడీస్ పైగా ఆమె అద్దే పో ఇద్దే పో అంటుంది. ఏం మనుషులు, ఏం మనుషులు నాయనా నాయనా. ఇక్కడ చిన్న చలిమంట ఉంది. అయ్యా ఎల్ల ఎల్లు ఎల్లు. ఇక్కడ ఒక చిన్న చలి చికెన్ షాప్లు ఓపెన్ అయినాయి అప్పుడే, సండే కదా. చాలా చిన్నగా ఉంది ఇక్కడ. ఇక్కడ ఎట్లుంటుందో పరిస్థితి చూద్దాం. మంచిగా ఉంది. చలిమంట ఉందని పోతే చిల్లర చిచ్చరోళ్ళు ఉన్నారు అక్కడ. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన. ఆమె నాకు పరిచయం లేదు, ఆమె ఎవరో తెలియదు. సాగర్ దేపో ఇది దేపో, ఏం తాగినావు, ఎంత తాగినావు అని అంటుంది ఆమె. మంట పెట్టిల్లు కదా అని పోయి కూర్చుంటే. అందుకే అడ్డల మీద కానీ గ్రేటే, ఇంత మార్నింగ్ కూడా ఆడోళ్ళు తిరుగుతున్నారు అంటే గ్రేటే. ఇది కూడా చిన్నగా ఉంది మంట. అందుకే అంటారు గడప దాటిన సుఖం ఏడికి పోయినా దొరకదని. ఇంటికాడికి పోయి ఒక మంట వేసుకుంటా. ఇవాళ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. నిన్న వర్క్ చేసిన కాడ ఈరోజు దావత్ ఉంది, మేస్త్రీల దావత్ ఉంది ఈరోజు. సింగిల్ కోట్ లప్పం పెట్టిన, ఒక్క రూమ్ పెట్టేది ఉంది కింద లెవెల్. అది నిన్న నైట్ వచ్చి పెట్టమంటే ఆ చలికి చీకట్లో పెట్టాలని పోలేదు. హాయ్ బ్రో, వెళ్ళిపోయావా? ఓకే, ఇక మంట కూడా ఎక్కువ లేదు. అది మంట కంటే ఎక్కువ చలి ఎక్కువ అవుతుంది. యో bro, Hyderabad local press, good morning Hyderabad. అట్లా ఉంటుంది మనతో. ఇందాక మస్తు మంది వచ్చిల్లబ్బా. తక్కువ ఒక ఫోన్ వచ్చింది, అది ఎత్తిన మెసేజ్ జంపు. దానికోసం మళ్ళీ బంద్ చేసి మళ్ళీ ఓపెన్ చేసిన. మళ్ళీ ఓపెన్ చేసిన పాపానికి ఒక లేడీ వచ్చి పరువంతా తీసేసింది. అయినా పర్వాలేదు, మనం జెన్యూన్ ఉంటాం, గట్లా ఫీల్ కాం. గుడ్ మార్నింగ్ సికింద్రాబాద్, ఇది హైదరాబాద్ కాదు. Good morning Secunderabad friends, good morning.
ఈరోజు సండే కోసం చికెన్ షాపులన్నీ కటకటలు కిటకిటలు ఆడడానికి ఓపెన్ అవుతున్నాయి. మా ఇంటి ముందుగా అది మా ఇల్లు, ఈ ముంగట మటన్ షాప్ ఉంటుంది. కానీ భారీ బడ్జెట్లో అమ్ముతాడు, కానీ తక్కువ రేట్లో అమ్ముతాడు. 600 per KG. కొంచెం ముందుకు వెళ్ళినాం అనుకో 7, 8, 800, 850. ఇక్కడ ఒక్క దగ్గర మాత్రమే 600. అందుకే ఇక్కడ చాలా మంది వస్తారు. 100 రూపీస్ తక్కువ అంటే ఎవరైనా వస్తారు. నేను ఒక్కనే మొత్తుకుంటున్నాను.